2025 సంవత్సరంలో ఉన్నాం. ఇంకా మీరు దాచుకున్న అమౌంట్ మొత్తం హాస్పిటల్లో ఖర్చులకే సరిపోతున్నాయా? ఇంకా పక్క వాడి దగ్గర అప్పు తీసుకొని మరి మీరు హాస్పిటల్లో బిల్స్ కడుతున్నారా? Welcome to It's My Services YouTube channel. నేను మీ Sandeep Yadav, LIC Star Health Insurance advisor. ఈ మధ్య చాలా వీడియోస్లలో, ఇన్స్టాగ్రామ్ రీల్స్లలో, వాట్సాప్ స్టేటస్లలో కొన్ని వీడియోస్ చూస్తున్నాం.
మాది చంద్రవంశ విలేజ్, తాండూరు మండల్, వికారాబాద్ డిస్ట్రిక్ట్. నిన్న 5వ తారీఖు 11వ నెల 2025 రోజున సాయంత్రం ఆటో బోల్తాపడి ఒక అబ్బాయి మరణించడం జరిగింది, దత్తాత్రేయ అనే వ్యక్తి. ఇంకో ఆయన సీరియస్ ఉంది, చింతలకాడి జగదీష్ అనే వ్యక్తికి. తోచినంత 10 కానీ, 5 రూపాయలు కానీ, ఒక్క రూపాయి కానీ, మీ ఒక్క రూపాయి కూడా మా పిల్లగాడి ప్రాణాలు కాపాడొచ్చు. మీ ఒక్క రూపాయి, ఎవరైతే ఒక్క రూపాయి వేయాలనుకున్నా కూడా వేయండి. 50 పైసలైనా సరే మాకు డొనేట్ చేయాలని మేము కోరుతున్నాము.
మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, 10 లక్షలు ఖర్చు అవుతుంది, ఫ్రెండ్స్ హెల్ప్ చేయండి, అలాంటి వీడియోస్ చాలా చూస్తున్నాము. నేను చాలా మందికి హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చెప్పినప్పుడు చాలా మంది ఈ టాపిక్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, తర్వాత చూద్దాం, మళ్ళీ కడదాం, ఇలాంటి సాకులు చెప్పి తప్పించుకుంటున్నారు. మీరు ఇప్పుడే పాలసీ తీసుకుంటే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నిజంగా అవసరం వచ్చినప్పుడు మీకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలంటే కూడా దొరకదు. ఆరోగ్యంగా ఉన్న వారికి మాత్రమే కంపెనీ అనేది హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తుంది. నిజంగా మీకు ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చిన తర్వాత మీకు పాలసీ ఇవ్వడం చాలా కష్టం అవుతుంది. అర్థం చేసుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి తెలుసుకోండి. ఈ రోజు వెంటనే పాలసీ చేసే ప్రయత్నం చేయండి. చాలామంది ఇన్ని రోజులు ప్రీమియమ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడంలో ఆగిపోయారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇప్పుడు మీకోసం జిఎస్టీ అనేది తీసేసింది. 18% వరకు జిఎస్టీ లేకుండా మీకు ప్రీమియమ్స్ అనేది తక్కువలో ఇవ్వడం జరుగుతుంది. మీ ఆరోగ్యం, మీ కుటుంబ భద్రత ఇవి ఎవరికైనా జీవితంలో అత్యంత విలువైనవి. మనకు ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏ ఆరోగ్య సమస్య వస్తుందో తెలియదు. ఏదైనా సమస్యతోటి హాస్పిటల్లో మనం అడ్మిట్ అయితే మాత్రం 50,000 నుంచి 5 లక్షల వరకు మనకి ఈజీగా ఖర్చు అవుతుంది. ఇట్లాంటి ఖర్చు మనం దాచుకున్న అమౌంట్ మొత్తం కూడా మీకు హాస్పిటల్ ఖర్చులకే అయిపోతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో చాలా ఫ్యామిలీ, చాలా కుటుంబాలు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని అప్పు చేసి ఇట్లాంటి హాస్పిటల్ ఖర్చులకే ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బందులలో చాలా కుటుంబాలు ఇప్పటికి కూడా మనం చూస్తున్నాం. చుట్టుపక్కల కూడా మీరు కూడా చూసే ఉంటారు. ఇట్లాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మనకు ఒక అంటూ హెల్త్ ఇన్సూరెన్స్ బెస్ట్ ప్లాన్ అంటూ ఒకటి పెట్టుకుంటే హాస్పిటల్ ఖర్చులు లాంటి సమస్యలు వచ్చినప్పుడు 100కి 100% ఒక్క రూపాయి లేకుండా మీరు హాస్పిటల్ హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మార్కెట్లో ఒక ఆఫర్ వచ్చింది అని చెప్పి ఏదైనా ఎలక్ట్రికల్ వస్తువులు, ఫోన్లు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు ఇలాంటివి కొనడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అట్లాగే మనకు జిఎస్టీ లేకుండా 18% డిస్కౌంట్ తోటి హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
నెల నెలకు కట్టుకోవడానికి ఈజీగా కూడా మీకు ఈఎంఐ ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు? ప్రీమియం ఇబ్బంది లేదు, కట్టుకోవడానికి కూడా ఈజీ వేలో మీకు ఈఎంఐ ప్రొవైడ్ చేస్తున్నాము. తక్కువ ఖర్చుతోటి కూడా మీకు హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తున్నాము. ఇది చాలా ఇంపార్టెంట్. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. Star Health Insurance మీ ఆరోగ్యానికి 100% భద్రత కల్పించే best health insurance company. 100% cashless treatments, 16,000కు పైగా network hospitals, pre and post hospitalizations, automatic unlimited automatic restoration, family coverages, free health checkups, ఇట్లాంటివి మరి ఇంకెన్నో ఆప్షన్స్ కూడా మనకు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మీ మంత్లీ ఇన్కమ్ కంటే కూడా తక్కువ ఖర్చుతోటి మీకు ఎక్కువ ఇన్సూరెన్స్ కవరేజ్ అయ్యే పాలసీ కూడా మేము మీకు ఇస్తాము. కుటుంబాన్ని మొత్తానికి కూడా ఒకే పాలసీ అందరికీ కవరేజ్ అయ్యే విధంగా కూడా మేము పాలసీ కస్టమైజ్ చేసి మీకు ఇస్తాము. తక్కువ ప్రీమియం తోటి ఫ్యామిలీ మొత్తానికి కవరేజ్ అయ్యే విధంగా మంచి బెస్ట్ ప్లాన్స్ ఇస్తాం. చూశారు కదండి, ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాము. మరిన్ని వీడియోస్ ఇలాంటివి మన ఛానల్లో రాబోతున్నాయి. కాబట్టి మన ఛానల్ని, It's My Services ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. కుదిరితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మా it's my channel సర్వీస్ని సపోర్ట్ చేసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు.